SS multi info ఛానల్కి స్వాగతం. వివాహ పొంతన గురించి మనం ఇంతకుముందు చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వివాహ పొంతనలో భాగంగా జ్యోతిషపరంగా ప్రేమ వివాహాలు ఎలా పరిశీలన చేయాలో మనం తెలుసుకుందాం. అయితే ఈ వధువుల సాంప్రదాయాలు కాదని ఇరువురు ఎన్నుకున్న వివాహ బంధమే మనం ప్రేమ వివాహంగా చెప్తాము. అది ఒకే కులం లేదా మతానికి సంబంధించి పెద్దల అంగీకారంతో జరగచ్చు, లేదంటే కులాంతర మతాంతర వివాహాలుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇటువంటి వివాహాల విషయంలో మనము పొంతన ఇటువంటివి ఏవి కూడా పరిశీలన చేయక్కర్లేదు. అయినప్పటికీ కూడా వివాహ విషయంలో మనం గనక జ్యోతిషులను సంప్రదించినట్లయితే ఏవైనా సమస్యలు నుంచి మనం ముందుగా జాగ్రత్త పడడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ప్రేమ వివాహాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఏ వివాహమైనా సరే మన జ్యోతిష పరంగా కొన్ని స్థానాలు అనేవి ఉంటాయి. అంటే వివాహానికి కలత్రకారకుడు శుక్రుడు కాబట్టి శుక్రుడిని పరిశీలన చేయాలి. సప్తమ స్థానం వివాహ స్థానం, సప్తమ స్థానాధిపతి అంటే సప్తమ స్థానం, సప్తమ స్థానాధిపతి శుక్రుడు, ఇవి ఏ స్థానాల్లో ఉన్నాయి, వీటి మీద ఎటువంటి దృష్టిలు ఉన్నాయి, శుభదృష్ట పాపదృష్ట, ఇవన్నీ బేస్ చేసుకొని మనం ప్రేమ వివాహాలు అన్నవి అనాలైజ్ చేస్తాము. సప్తమ స్థానం, సప్తమ స్థానాధిపతి శుక్రుడు గనక ఎట్టి పరిస్థితుల్లో నీచలో ఉండకూడదు. ఒకవేళ ఈ మూడు గ్రహాలు గనక, ఈ మూడు స్థానాలు గనక నీచ స్థానంలో ఉన్నట్లయితే ప్రేమ వివాహాలు జరిగే ఛాన్సులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే వధువు జాతక చక్రంలో ద్వితీయ స్థానం, అష్టమ స్థానం శుభ స్థానాల్లో ఉండాలి. ఇటువంటి ద్వితీయ అష్టమ స్థానాల్లో రాహుకేతువులు అనేది ఉండకూడదు. అలాగే ప్రేమ వివాహాల్లో ముందుగా మనం పరిశీలన చేయాల్సింది ఏంటంటే లగ్నం, అలాగే సప్తమ స్థానం. వీటిని బేస్ చేసుకొని మనము ఈ ప్రేమ వివాహం అన్నది నిర్ణయించాల్సి అనేది ఉంటుంది. తర్వాత పంచమ సప్తమ స్థానాధిపతి కూడా పరిశీలన చేయాలి. ఇందులో కూడా పంచమ స్థానం చాలా ముఖ్యము. ఇంకా పంచమ స్థానం శుక్రగ్రహంతో కలిసినట్లయితే అది బలమైన ప్రేమ వివాహంగా చెప్తాము. అలాగే నవమ స్థానం, నవమ స్థానాధిపతి గనక ఉన్నట్లయితే, నీచలో ఉన్నట్లయితే ప్రేమ వివాహం జరిగే ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి. అది కూడా మతాంతర కులాంతర వివాహాలు జరిగే ఛాన్సులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే పంచమ సప్తమ లాభస్థానాలపై శని రాహు కేతుల ప్రభావం ఉన్నట్లయితే ప్రేమ వివాహం అన్నది జరుగుతుంది. పంచమ సప్తమ నవమ లాభస్థానాలు వాటి అధిపతులు కనుక కారకులైతే గనక ప్రేమ వివాహాలు జరిగే ఛాన్సులు అనేవి ఉంటాయి. అలాగే శని పంచమ స్థానంలో ఉంటే ప్రేమ వ్యవహారాలు జరుగుతాయి, కానీ ఆ ప్రేమ వివాహం అన్నది జరగదు. అలాగే నవమ స్థానాధిపతులు పంచమ సప్తమ స్థానాధిపతులతో కలిసినా కూడా ప్రేమ వివాహాలు జరుగుతాయి. అలాగే పంచమాధిపతి సప్తమాధిపతి, సప్తమాధిపతి నవమాధిపతి, అలాగే పంచమాధిపతి నవమాధిపతి, సప్తమాధిపతి నవమాధిపతి, ఈ అధిపతులు అన్నీ కూడా కలిస్తే ప్రేమ వివాహాలు జరిగే ఛాన్సులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇలా మనము ప్రేమ వివాహాలు అన్నవి జ్యోతిషపరంగా అనలైజ్ అనేది చేయొచ్చు. ఏదేమైనా సరే ఇక్కడ సప్తమ స్థానం, సప్తమ స్థానాధిపతి శుక్రగ్రహము మెయిన్గా పరిశీలన చేయాలి. తర్వాత వధువు జాతక చక్రంలో ద్వితీయ స్థానం, అష్టమ స్థానం శుభగ్రహాలు, అందులో రాహుకేతువులు అనేది ఉండకూడదు. ధన్యవాదములు.